అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ముప్పైవ తేదీ ఆదివారం రోజున కన్యా రాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడడం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ వశీకరణం వశీకరణ చేయబడి శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి మీకు శాశ్వతం ఈ యొక్క రాశి వ్యక్తులు ఆనందంగా ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్లడం చాలా మంచిది ఇతరుల మాటలను పట్టించు గెట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు అనారోగ్య సమస్యలు తొలగన మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు విజయాన్ని సాధిస్తారు తోటి వారిని కలుపుకొని పోతే ఇబ్బందులు చేరవు ఆనందంగా పని చేసి లక్ష్యాన్ని చేరుకుంటారు నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఒత్తిడిని దరిచేయద్దు ప్రారంభించినటువంటి పనుల్లో విజయాలను అందుకుంటారు ప్రశంసలు లభిస్తాయి కుటుంబ ఒక శుభ పంచుకుంటారు కార్యక్రమాలలో పాల్గొంటారు చిత్తశుద్ధితో కార్యజయం ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంత ఉంటుంది ఎవరితోనూ విభేదించవద్దు మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అవసరానికి తగిన సహాయం లభిస్తుంది అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అదేవిధంగా శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు ప్రారంభించినటువంటి పనులు అనుకూలంగా ముందుకు సాగున ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు మీ రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో ఇబ్బందులు తొలగిన అర్హతకు తగినటువంటి ప్రతిఫలాన్ని అందుకుంటారు కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు బాధ్యతలు పెరుగున ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు మనశ్శాంతి లభిస్తుంది లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరిస్తే విజయాన్ని అందుకుంటారు ధర్మసిద్ధి ఏర్పడుతుంది మహమాటాన్ని తెలియవద్దు అదేవిధంగా సకాలంలో పనులు పూర్తి చేస్తారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అదృష్టవంతమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి తెలుగులో ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు వ్యాపారంలో ఏ ప్రయసులతో కాని పనులు పూర్తి చేస్తారు ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు ఏర్పడిన అంచనాల నిజమనం చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారం మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు నిరుద్యోగులకు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడు అధికారుల నుంచి శుభవార్తలు అందిన అన్ని వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది పెద్దల సహాయంతో సఖ్యతగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి వ్యాపారం పుంజుకుంటుంది నిరుద్యోగులకు నూతన అనుకూలత ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి పనుల్లో ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది అదేవిధంగా వృత్తి వ్యాపారం మరింత అనుకూలంగా సాగడం ధన వ్యవహారాలు అనుకూలంగా సాగనం అధికారుల అండదండలతో అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటారు ఉంటాయి ధన వ్యవహారాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి కుటుంబ సభ్యులతో వివాదాలను పరిష్కరిస్తారు అదేవిధంగా నూతన విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారు వ్యాపార విస్తరణకు అవరోధాల తొలగున ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాల తొలగున నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు గృహంలో శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు చిన్ననాటి మిత్రుల నుంచి ధన సహాయం లభిస్తుంది స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు నూతన వ్యాపారానికి పెట్టుబడులు అందిన వృత్తి ఉద్యోగాలలో అంచనాల నిజమవును అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా